Hello, welcome back to my channel P V Pavani. ఏంటి అంత హడావిడి హడావిడిగా ఉంది, జనాలు అందరూ ఉన్నారు, ఏం చేస్తున్నారు అనుకుంటున్నారా? మా అమ్మ వాళ్ళైతే పో బ్రహ్మంగారి మఠంలో ఉండే పోలేరమ్మ తల్లికి యాటలు పెట్టుకుంటారు మూడేళ్ళకి ఒకసారి. సో ఇంకా చుట్టాలందరూ వచ్చారు, వాళ్ళు వంటకు కావాల్సినవి అన్నీ రెడీ చేసుకుంటున్నారు. ఇక్కడేమో అమ్మవారికి యాటలకి పూజ చేసుకొని తీసుకెళ్ళాలి ఇంటి దగ్గర నుండి. ఇంకా ఇలా అమ్మ పూజ చేసిన తర్వాత అందరం మొక్కున్నాం. ఇంకా నైటే స్టార్ట్ అయిపోయాం గుడి దగ్గర, అమ్మ అక్కడే నిద్ర చేయాలని చెప్పేసి ప్రతిసారి నైటే వెళ్తాం. ఇంకా అక్కడ చెట్టు ఉంది కదా, ముందు ఆ చెట్టు దగ్గర ఉండేది అమ్మవారు. తర్వాత రీసెంట్గానే ఈ గుడి కట్టించారు, ఆ గుడిలో ప్రతిష్ఠ చేశారు అమ్మవారిని. ఇంకా నేను, మా పిన్ని, మా నాన్న, మా అమ్మ చీకట్లోనే లేచి బ్రహ్మంగారి మఠానికి వెళ్ళి ఇంకా అక్కడ దర్శనం చేసుకుని వచ్చేసి, ఇంకా ఇక్కడ వంట వాళ్ళు వంట స్టార్ట్ చేసుకోవాలని చెప్పేసి అమ్మ వంట దగ్గర పూజ చేసేసింది. ఇక్కడ పూజ చేసేసి వెళ్ళి అక్కడ మేము గుడి దగ్గర బోనం వండినాం అమ్మవారికి, నైవేద్యం బోనం అయిపోయింది. తర్వాత గండిదీయకు కావాల్సిన పిండి పిసుకుతున్నారు ఇక్కడ. ఇంకా బోనం అయిపోతూనే బోనం అంతా పూజించుకొని గండిదీయకు కావాల్సినవి అన్నీ వీళ్ళు ఒక దగ్గర కూర్చొని అన్నీ రెడీ చేసుకుంటున్నారు. అమ్మవారికి వడి బియ్యము ఇవంతా. మా అమ్మ నా పెళ్ళి మంచిగా జరిగితే గండిదీయ మోస్తా అని మొక్కునిందంట. ఆ మొక్కు ఈసారి తీర్చుకుంటుంది. మా అమ్మ ఆ రోజు గండిదీయ మోసేంత వరకు మౌనవ్రతంలోనే ఉన్నింది.